మంగళగిరి రోడ్డులోని పందుల కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించాలని నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ డిమాండ్ చేసింది ఈ మేరకు కలెక్టర్ స్పందన కార్యక్రమంలో సోమవారం ఫిర్యాదు చేశారు దశాబ్దం క్రితం కాలనీ ఏర్పాటు చేసినప్పటికీ ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించలేదని సమితి అధ్యక్షులు శ్రీనివాస్ తెలిపారు అధికారులు తక్షణమే స్పందించి స్థానిక పేదలకు ఇళ్ల పట్టాలు మంజూరు చేసి రహదారులు డ్రైన్లు నిర్మించాలని సూచించారు పట్నం పరిధిలోని ఒకటో డివిజను కాకాన్ రోడ్లో నారా భువనేశ్వరి కాలనీ ఉరఫ్ పందులు కాలనీ గుంటూరు పట్టణంలో గతంలో పందులు పెంపకం ద్వారా జీవన కొనసాగించే ఎస్సీ ఎస్టీలకి పంతొమ్మిది వందల తొంభైలో ఇప్పుడు కలరా వ్యాధి మెదడు వ్యాప వ్యాధి వస్తూ ఉంది వల్ల అని చెప్పేసి అప్పుడు ప్రభుత్వ అధికారులు ఎంఆర్ఓ కలెక్టర్ గారు మున్సిపల్ కమిషనర్ మొదలుకొని వీళ్ళందరూ కూడా గుంటూరులో పందుల పెంపకం చేసే పెంపకదారుల మొత్తాన్ని కూడా పిలిచి సమావేశం ఏర్పాటు చేసి మీరు గుంటూరులో పెంపకం చేసేయడం వల్ల పందుల్ని కలరా మెదడు వ్యాధులు వస్తాయని చెప్పేసి వీళ్ళని ప్రత్యేకంగా గుంటూరు పట్టణం అప్పటి చివరిగా ఉన్నటువంటి కాకాన్ రోడ్లో బెస్ట్ ప్లేస్ వెనకాల నారా భువనేశ్వరి కాలనీ పేరు మీద ఆ పందుల పెంపకందారులు మొత్తం మొత్తాన్ని కూడా ఎస్సీ ఎస్టీలకి అక్కడ ఒక కాలనీ ఏర్పాటు చేసి ఒక స్థలాలు ఏర్పాటు చేసి అక్కడ లే లేఅవుట్ గీసి ఎంఆర్ఓ ఆధ్వర్యంలో వీళ్ళకి స్థలాలు ఇవ్వడం జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దాదాపుగా ముప్పై ఏళ్ళు మూడు దశాబ్దాలు దాటిన తర్వాత కూడా ఈరోజు కూడా అక్కడ పందుల పెంపకందారులకి దారులకి ఎస్సీ కనీసం రోడ్లు లేవు అక్కడ కాలువలు లేవు ఈ మధ్యనే త్రాగేందుకు మంచి వీళ్ళు ఏర్పాటు చేశారు ముప్పై ఏళ్ళుగా ఉంటున్న వీళ్ళకి ఎటువంటి అధికారిక లెటర్లు లేవు బిఫారా లేవు పొజిషన్ సర్టిఫికేట్ లేవు మీ ద్వారా ఈ జిల్లా కలెక్టర్ గారిని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దయచేసి ఇకనైనా మూడు దశాబ్దాలు పైగా ఉంటున్న ఈ పేదలకి ఈ ఎస్సీఎస్ఈ పందుకుంప పందుల పెంపకం నారా భువనేశ్వరి కాలనీకి ఇళ్ల పట్టాలు మంజూరు చేయ చెప్పేసి మేము మీ ద్వారా ప్రభుత్వాన్ని కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం